ఇక నెక్స్ట్ ప్రోమోలో అర్చన ఇంట్లో అమ్మవారి ముందు నిలబడి అందరూ గుడి దగ్గరికి వెళ్లారు. ఈ రోజు నా గురించి తెలిసిపోబోతుంది. నేను అనుకున్న దానికి జరుగుతున్న దానికి సంబంధం లేకుండా ఏదేదో అవుతుంది. నాకు భయంగా ఉంది తల్లి అని అర్చన అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉండగా, మరోవైపు సుజాత మార్కెట్కి వెళ్లి కూరగాయలు తీసుకొని బజార్లో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అంతలో అర్చన అమ్మవారి ముందు, నా సంకల్పం మంచిదని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి ఈ సమస్య నుండి నువ్వే నన్ను గట్టెక్కించాలి అని అర్చన సుజాత వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మరి సుజాత వచ్చి చూస్తుందా? ఇక తర్వాత అయితే మళ్ళీ అర్చన బయట నిలబడి, నానమ్మ వాళ్ళు ఇంకా రాలేదేంటి, అక్కడ గుడిలో ఏం జరుగుతుంది అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ అర్చన అలా ఎదురు చూస్తూ ఉండగా, అంతలో నిహారిక వేదవతి ఇద్దరు ఆటోలో వస్తారు. అవని కూడా కారులోంచి దిగి అర్చన వైపు చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. దాంతో అర్చన అనుమానమే లేదు, నా గురించి తెలిసిపోయింది, నన్ను నిలదీయడానికే వస్తున్నారు అని అర్చన అనుకుంటూ ఉండగా, అంతలో నిహారిక వేదవతి తన దగ్గరికి వెళ్ళటంతో గుడికి వెళ్లారు కదా, అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా అని అర్చన అడుగుతూ ఉంటుంది. తెలిసింది, అంతా తెలిసింది అని నిహారిక వేదవతి అంటూ ఉంటారు. అవని కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. దాంతో అర్చన ఒక్కసారిగా షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.